హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు, రైతులైతే చాలామంది దిత్వా తుఫాన్ వల్ల అయితే చాలామంది పంట అయితే నష్టపోయారు. నష్టపోయిన వారికి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నష్ట పరిహారం అయితే చెల్లిస్తున్నారండి. సో అయితే దీనికి మీకు మీ పంట అనేది నష్టపోతే మీరు ఎలా ప్రభుత్వానికి తెలియచేయాలి, ఆ డబ్బులు అనేది ఏ ఏ పంటకి ఎంత డబ్బులు అనేది వస్తుంది, పంట నష్టపోయిన వారికి అందరికీ కూడా డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే పడుతున్నాయండి. సో ఇవి ఎప్పుడు మనం సచివాలయానికి తెలియచేయాలి, ఈ డబ్బులు అనేటివి మనకు ఏ విధంగా అయితే ఇస్తారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరు కూడా రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీంతో పాటుగా PM కిసాన్కి సంబంధించిన 2000 రూపాయల డబ్బులు కూడా పడుతున్నాయండి. అది ఎవరెవరికి ఎక్కడెక్కడ పడతాయి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రైతన్నలు ఎవరైతే ఉంటారో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ ఏ మండలాల్లో అయితే ఏ ఏ జిల్లాల్లో మనకు మోంతా తుఫాన్ అయితే వచ్చిందో, ఈ మోంతా తుఫాన్కి కారణమైన ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపోయిన వారికి అందరికీ కూడా మనకు అమౌంట్ అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని ఏంటంటే మీకు ప్రతి పంట పొలాల దగ్గరకైతే ప్రభుత్వం అయితే వస్తున్నారండి. ప్రభుత్వం నుంచి చెకింగ్ అయితే వస్తున్నారు. ఎవరెవరికి ఏ ఏ పంట నష్టపోయింది, ఎన్ని ఎకరాలు నష్టపోయాయి మొత్తం కూడా ప్రభుత్వం అయితే రాసుకుంటున్నారండి. సో ప్రతి దగ్గరికి కూడా ప్రభుత్వమే వస్తుంది. అలాగే చాలామంది మీడియా ద్వారా కూడా ప్రభుత్వానికి అయితే తెలియజేస్తున్నారు. సో అలాగే కొంతమంది దగ్గరకైతే సచివాలయం వాళ్ళైతే వచ్చి కూడా చెకింగ్ అయితే చేస్తున్నారు. సో మనకైతే వరి కావచ్చు, మిర్చి కావచ్చు, చాలా రకాల పంటలు అయితే ఉన్నాయి, టమోటా కావచ్చు. సో మనకేంటంటే వాల్యుబుల్గా అనేది ఈ డబ్బులు అయితే ర్యాండమ్గా అందరికీ పడతాయండి. ఏ విధంగా అంటే ఏ ఏ పంటకి ఎంత డబ్బులైతే పడుతుంది, ఏ దానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఎక్కువ డబ్బులు దేనికైతే పెట్టుబడి పెడుతున్నారు, అలా చూసి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. సో మనకైతే నిన్నటి నుంచి వర్షాలు అయితే ఆగిపోయాయి కాబట్టి సో ఇప్పుడైతే మనకు ఈ డబ్బులు అయితే ఇవ్వడానికి ఈ డబ్బులు మీకు ఖాతాలో అయితే ఇస్తారండి. ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే వేస్తారండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సచివాలయం సిబ్బంది వాళ్ళైతే ఫస్ట్ చెకింగ్కి అయితే వస్తారు. చెకింగ్కి వచ్చి మీది ఎన్ని ఎకరాలు నష్టపోయారు, సో 2 డేస్ నీళ్లు తగ్గిన తర్వాతనే వస్తారండి. నీళ్లు ఉండంగా అయితే రారు. ఎందుకంటే నీళ్లు తగ్గిన తర్వాత మీ పంట అనేది పర్లేదు బాగుందని అనిపిస్తే వాళ్ళకు డబ్బులు అయితే ఇవ్వరు. నీళ్లు తగ్గినా కూడా ఆ పంట అంతటితో పోయిన వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తారండి. అందుకే వాన ఆగి ఒక 2 రోజులు అయిన తర్వాతే, నీళ్లు ప్రభావం తగ్గిన తర్వాతే మీ దగ్గరకైతే ప్రతి పంట పొలాల దగ్గరికి ప్రభుత్వం వాళ్ళైతే వస్తున్నారు. వచ్చిన తర్వాత మీ పంటని, పంట పొలాలని మీ దగ్గర ఎన్ని ఎకరాలు అయితే ఉందో, మీరు ఎంత నష్టపోయారు అనేది మొత్తం చూస్తారు. సో పంట మొత్తం కూడా వాటర్ వెళ్ళిపోయి పంట పర్లేదు బాగుంది అనుకున్న వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వరండి. సో వీళ్ళు నిజంగా నష్టపోయారు, నీళ్లు తగ్గినా వేస్ట్, తగ్గకపోయినా వేస్ట్, ఈ పంట తీసి మళ్ళీ ఇంకొక పంట వేయాల్సిందే తప్పదు అనుకున్న వాళ్ళకందరికీ కూడా మీ పంట ఖరీదును బట్టి, మీరు వేసే దాన్ని బట్టి మనకు వరికి టమోటాలకి తేడా అనేది ఉంటుంది కదా. టమోటాలకి తక్కువ డబ్బులు, వరికి ఎక్కువ డబ్బులు. ఈ విధంగా అయితే చూసుకొని నష్టపరిహారాన్ని బట్టి, మీరు నష్టపోయిన దాన్ని బట్టి ఎన్ని ఎకరాలు అనేది మీ బ్యాంకు ఖాతాలో అయితే వేస్తారండి. అది కూడా మనకు 30,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు కూడా ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా, మీ బంధువులకి, స్నేహితులకి పంట పొలాలు ఎవరైతే నష్టపోయారో ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది డబ్బులు ఎప్పుడు ఇస్తారు. అలాగే సచివాలయం వాళ్ళు పంట పొలాలు చూడడానికి ఎప్పుడైతే వస్తారో మొత్తం కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.